నా పేరు మర్రి ధనలక్ష్మి. సిల్వర్ టిప్పు ఎలా ఉంటుందో మోదీ కేర్లో మీరు చూడ చూద్దాము. ఇప్పుడు మేడం గారు డెమో చేసి చూపిస్తారు.
ఎవరికైనా చూపిద్దామంటే మళ్ళీ పట్టి దొరకదు.
పట్టి దొరకదు.
ఆమె పక్కన పడేసేసింది అసలు.
అందుకని అలాంటి నల్లది దొరికినప్పుడు వీడియో తీసుకోవాలి.
ఆ, పక్కన పడేసింది. నల్లగా ఉన్నాయని మారుద్దాం అనుకుంటుందంట.
ఎంత చేద్దామన్నా నల్లగా కాదు ఇక నీళ్ళలో వేసి మారుతుంది. ఉమ్.
మారుద్దాం అనుకుంటంటే అక్క ఈయన్ని ఇంత తెల్లగా వచ్చింది ఇక నేను మారంలే అంటుంది.
రెండు కలిపి పెట్టి పెట్టు వీడియోలో మీరు మాట్లాడితే
అది దాన్ని కలపమాకక్క వీడియో కానీ ఫస్ట్.
వద్దా? ఉమ్. సో ఇది వెండి పట్టి అండి. ఎన్ని కనిపిస్తున్నాయి చూడు. వెండి వచ్చేసి చూసారుగా ఎంత బ్లాక్గా ఉందో. దీన్ని జస్ట్ కొన్ని నిమిషాల్లో మా దగ్గర ఉన్నటువంటి సిల్వర్ డిప్పు, ఈ సిల్వర్ డిప్పుతో చాలా ఈజీగా క్లీన్ చేయొచ్చు.
లోపలికి జరుపుకోవడం
జస్ట్ డిప్ చేసుకోవటమే.
ఓహో అంత అంత దాంట్లో డిప్ చేయాల్సి వస్తుంది.
అంటే ఇది అంతా లిక్విడ్ అండి. ఈ లిక్విడ్ వచ్చేసి ఒక గాజు బౌల్లో మొత్తం పోసేసి మనం పెద్ద పెద్ద చెంబులు, బిందెలు, ప్లేట్లు ఆ,
అవునా లిక్విడ్ మళ్ళీ యూస్ చేయొచ్చా?
ఆ, ఎన్ని ఇయర్స్ అయినా వాడవచ్చు ఎన్ని ఇయర్స్ అయినా వాడవచ్చు కానీ డ్రాప్స్ వాటర్ పడకూడదు.
అన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఏమైనా గాజు బౌలు, ప్లాస్టిక్ బౌల్లో మొత్తం పోసేసి కడిగేసి శుభ్రంగా అవి పక్కన పెట్టి మళ్ళీ ఇందులో పోసి మళ్ళీ కడుక్కోవచ్చు.
మళ్ళీ దాచుకోవచ్చు అన్నమాట దాన్ని కొన్ని రోజులు ఏం కాదు.
మళ్ళీ కడుక్కో దాచుకోవచ్చు, ఏం కాదు. వాటర్ ఇందులో మురికున్నా ఏం కాదు.
అందులో ఆ మురికి ఏం ఉండదు దాంట్లో ఇక.
దీనికి మురికి మాత్రమే పోద్ది కానీ వెండి లాస్ అవ్వదు.
ఉమ్.
వెండి లాస్ అవ్వదు అనమాట.
వెండి కూడా కరిగిపోద్ది వెండి చేసేవాడు వాళ్ళు అందుకే ఏవో వేస్తారు తెల్లగా వచ్చేస్తుంది
అంటే మనం అది క్లీన్ చేయాలన్నా ఆ షాప్కి వెళ్ళటానికి కొద్దిగా టైం పట్టిద్దండి. చేయి పెట్టినా ఏం కాదు.
త్వరగా క్లీన్ చేయాలి.
ఇదిగో చూడండి, చేయి పెట్టా అంటే కెమికల్ కూడా లేదు.
పూజలు కడుక్కోవడానికి వెళ్ళారు. వెండి సామాన్లు ఎన్ని ఉన్నాయో.
అంటే కెమికల్ కూడా ఉండదు ఇందులో.
ఆ.
చేయి కూడా పెట్టా చూసారుగా.
పోయింది నలుపు అంతా పోయింది.
ఉమ్.
ఏ దాన్ని మనం బ్రష్ పెట్టి కొట్టుకున్నా పోతుంది.
మామూలుగా అంతే కడుక్కుంటే చాలు సబ్బు సబ్బు నీళ్ళతో వేసి.
కడుక్కుంటే.
అలాగే వెండి పెద్ద పెద్ద వస్తువులైనా వేసి కడుక్కోవచ్చు. చూసారండి ఎంత అంత నల్లగా ఉంది, ఇప్పుడు ఇలా వచ్చేసింది.
అంత నల్లగా ఎట్ట అయిపోయిందంట
అంటే ఒక మ్యాజిక్
మళ్ళీ అందులో లోపల ఏమి ఇక జిడ్డు గిడ్డు ఏమి లేదు మళ్ళీ
ఏమి లేదు ఇందులో, జిడ్డు కూడా ఏం లేదు.
ఏమన్నా పోకపోయినా ఇది మాత్రం పర్చేస్ చేస్తారు.
ఇది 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 అయితే మాత్రం నిన్న పసుపు ఉంది వాళ్ళ వెండి గిన్నెలో నాలుగు ఇచ్చారు, నల్లగా ఉన్నాయి.
ఉమ్, వెండి సామాన్లు ఉండే వాళ్ళు తీసుకోరు.
ఒక బౌల్లో పోసాము, క్లీన్ చేసాము, ఆ గిన్నెలో పసుపు ఉంది. కలర్.